To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మొన్న నేను రీసెంట్గా మ్యారేజ్కి వెళ్ళానండి. అక్కడ చిక్కుడుకాయ కూర టమోటా వేసి పెట్టారండి డిన్నర్ భోజనాలలో. నేను అక్కడి నుంచి వచ్చి చూసి ఇంటి దగ్గరకు వచ్చి చేస్తున్నాను. మా ఈ చిక్కుడుకాయ కూర ఎలా చేయాలా టమాటా వేసి అని చెప్పి చేస్తున్నానండి. మీకు ఇష్టమైతే చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదట చిక్కుడుకాయలన్నీ ఒలుచుకొని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలో వేసి పొయ్యి మీద పెట్టే పొయ్యి మీద పెట్టాలా పొయ్యి మీద పెట్టాలా. తర్వాత అవన్నీ శుభ్రంగా చిక్కుడుకాయలు గింజల్లో చాలా విటమిన్స్ ఉంటాయండి ఇవి. అది ఒక గ్లాస్ నీళ్ళు పోసి కొద్దిగా కాసింత ఉప్పు వేసేసి కొద్దిగా పసుపు వేసి పొయ్యి మీద పెట్టి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలా. ఉడికిపోయినాయి అవి బాగా మెత్తగా ఉడికిపోయినాయి అండి. అవి ఉడికిపోయిన తర్వాత ఈ టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లి వెల్లుల్లిపాయలు అవన్నీ సన్నగా త తురు తరుముకొని ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపా అని తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో కాసినంత ఆయిల్ వేసి దాంట్లోకి ఆవాలు, ఎండుమిరపకాయలు రెండు కట్ చేసి దాంట్లో వేయాల. ఒక స్పూన్ ఆవాలు, ఒక రౌండ్ జీలకర్ర వేసి కొద్దిగా మినప్పప్పు వేసేసి అవి చిటపటలాడిన తర్వాత ఈ తురుము పెట్టుకున్న ఉల్లి, ఈ జీడిపప్పు కూడా కాసింత వేస్తే బాగుంటుందండి. వాళ్ళు మా వాళ్ళు పెట్టిన దాంట్లో కూడా జీడిపప్పు ఉన్నింది, అందుకని నేను కూడా జీడిపప్పు వేసాను. తర్వాత తరిగిన ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గాయి. మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి వేసిన తర్వాత కరివేపాకు వేయాలి. గుప్పెడు నిండా కరివేపాకు వేసి అది చిటపటలాడిన తర్వాత ఈ టమోటాలన్నీ సన్నగా తురుము పెట్టుకున్నాం కదా తరిగి, ఆ తరిగి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న టమోటాలు దాంట్లో వేసేసేయాల. అవి మగ్గిపోవాలండి. ఈ చిక్కుడుకాయలు ఉడికినాయే కదా, అన్నీ ఉడకబెట్టుకుని టమాటాలు కూడా మగ్గిపోయినాయి. దాంట్లో అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేయాల. అల్లము, వెల్లుల్లి, గసాలు ఈ మూడు మిక్సీ పట్టించుకొని పెట్టుకొని దాంట్లో వేసేసాను. తర్వాత తగినంత పసుపు, రుచికి తగినంత ఉప్పు, కారము, రుచికి తగినంత కారము, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా పొడి, జీలకర్ర పొడి అవి వేసేసి అవి సన్నగా సగమైన వేయించేసి నూనె అంతా బయటకు వచ్చింది. ఆయిల్ ఆయిల్ బయటకు వచ్చాక ఈ ఉడకబెట్టుకు ఉడికించి పక్కన పెట్టుకున్నాం చూడండి ఈ చిక్కుళ్ళు, పెద్ద చిక్కుళ్ళు అవి అవి దానిలో వేసేసి అలా అవి ఏగిపోయినాయి, ఇవి ఏగిపోయినాయి. కాసిన్ని నీళ్లు పోయాలా, ఒక అర గ్లాసు నీళ్ళు పోసి అదంతా మొత్తం కలుపుకొని గట్టికి తీసుకుని మొత్తం కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికియ్యాలండి. ఒక పది నిమిషాలు ఉడికించాలి. ఉడికి అన్నీ ఉడికిపోయినాయి, అన్నీ మగ్గిపోయినాయి. కొద్దిగా ఆ నీళ్ళు కొద్దిగా బెడక గుమ్మ గుమ్మలాడే చిక్కుళ్ళు టమేటాల కర్రీ రెడీ.
ఉడికిపోయింది. సూపర్ టేస్ట్గా ఉందండి. అబ్బా ఎంత బాగుంది అసలు. భోజనం అంతా వాళ్ళు వెజిటేరియన్ బిర్యానీ అన్నీ పెట్టారు కానీ అన్నిటికన్నా ఈ చిక్కుడు కూర బాగుందండి. నాకు బాగా నచ్చింది. ఇంటికి వచ్చి చేసేసాను నేను మళ్ళీ. అది పనిగా చిక్కుళ్ళు తెప్పించుకున్నట్టు ఈ కాలంలో బాగా వస్తాయి కదా, రథసప్తమి దాకా ఈ చిక్కుళ్ళు, పందిరి చిక్కుళ్ళు బాగా వస్తాయి. ఈ ఈ కాలంలోనే ఎక్కువగా ఈ పండేది. ఇళ్ళల్లో కూడా తో వేసుకుంటాం చూడు పందిలి చిక్కుళ్ళు ఈ కాలంలో, ఎందుకంటే రేపు రథసప్తమికి సూర్యుడికి పెట్టాలి కదా, అందుకని ఈ డిసెంబర్ నుంచి బాగా ఈ పండుతాయి, ఇవన్నీ బాగా కాస్తాయి కాయలు. ఈ కా కాసిన తర్వాత విటమిన్స్ బాగుంటాయి విత్తనాలలో, బాగా బాగుంటుందండి. చపాతీలోకి, పూరీలోకి, దోశలోకి, అన్నంలోకి అన్నిట్లో బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.